Hi bro.
ఆయన
అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కామెంట్స్ చేశారు, రప్ప రప్ప నరుకుతామని. ఒక ఎక్స్సీఎం అలా చేయడం కరెక్టేనా?
కరెక్ట్ అంటే అది 100% కరెక్ట్ కాదన్న. ఇప్పుడు మధ్యతరగతి వ్యక్తులు ప్రజల వద్దకే పాలన అంటారు, కానీ ప్రజల వద్దకే వెళ్ళిపోయి నువ్వు రప్పా రప్పా నరుగుతానంటే నెక్స్ట్ ఎలక్షన్లో నువ్వు ఒక స్టెప్ ముందుకు తీసుకోవాలన్నా సరే తీసుకోలేవు కదా. ఇప్పుడు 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 అసెంబ్లీకి కూడా నువ్వు ఇప్పుడు వెళ్ళలేకపోతున్నావు, ఏమైనా డిసిషన్ తీసుకుందామన్నా సరే తీసుకోలేకపోతున్నావు. అటువంటిప్పుడు నువ్వు ఎలా ఉండాలి? ఒకవేళ మధ్యతరగతి వ్యక్తులు ఇప్పుడు ఏదన్నా జనాల మధ్యకి వెళ్ళినా సరే ఏదో ఒకటి స్పీచ్ ఇచ్చి ఏదైనా కొద్దిగా ముందడుగు చేయాలి. మనం ఈ రోడ్లు బాగోలేదు, లేకపోతే ఇంకోటి బాగోలేదు, ఇంకోటి బాగోలేదు అని చెప్పి చెప్పుకోవాలి. కానీ నేను రప్పా రప్పా నరికేస్తానంటే అది పాయింట్ కాదు కదా, కరెక్ట్ కాదు కదా. రప్పా రప్పా అనేది అది సినిమాల్లో చూపించుకుంటే వరకే బాగుంటుంది అన్న, ట్రోల్స్ చేసుకుంటాకి సినిమాల్లో పెట్టుకుంటాకి అదైతే కరెక్ట్ కాదన్న.
ఓకే. సో జగన్ ఒక ఎక్స్సీఎం ఉండి ఇలాంటి కామెంట్స్ చేశారు, సో ఒక ఇంపాక్ట్ ఉంటుంది ప్రజలపైన. సో జగనే అలా ఉంటే కార్యకర్తలు ఎలా ఉంటారని, సో దానికి ఏం చెప్తారు?
అది 100% అన్న. ఇప్పుడు ఇంట్లో ఫాదర్ కరెక్ట్గా ఉంటేనే కదా పిల్లలు కరెక్ట్గా ఉండేది. ఫాదరే చిన్నప్పటి నుంచి కరెక్ట్గా లేకపోయాడు అనుకో, పిల్లలు అనేది కరెక్ట్గా ఉండటం అది కరెక్ట్ పాయింట్ కాదు, కరెక్ట్ పద్ధతి కూడా కాదు. ఎందుకంటే
అంటే కారు కింద కూడా ఎవరో ఒక వ్యక్తి పడి చనిపోయారు, సో దాంట్లో జైలుకు పోయే అవకాశం ఉంది జగన్ అంటున్నారు కొంతమంది. సో దానికి ఏం చెప్తారు?
కొంతమంది అంటున్నారా అని అనుకోవచ్చు, చాలామంది అనుకున్నా అనుకోకపోయినా ఇప్పుడు మనకి ఆ విజువల్ అయితే క్లియర్గా కనపడుతుంది కారు దగ్గర. ఇప్పుడు నువ్వు ఆ కారు దగ్గర ఆ మడిచి పడిపోయినప్పుడు నువ్వేం చేయాలి? సడన్గా కొంచెం క్రౌడ్ని అటు ఇటు కొంచెం జరిపేసి క్రౌడ్ని కొంచెం తోసేసి అరే ఏం జరిగిందిరా అని చెప్పి ముందు దిగాను చూడాలి కదా. నువ్వు దిగి చూడటం లేదు, ఏం లేదు, కారు దాని అంతరం మటుకు అది కారు వెళ్తానే ఉంది. అది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పి నేను అనుకుంటున్నా.
సో ఓవరాల్గా ఏం చెప్తావన్నా జగన్ గురించి? మరి జగన్ జైలుకి వెళ్ళడం పక్కానా?
ఓవరాల్గా జగన్ గారి గురించి అది జైలుకి వెళ్ళటం వెళ్ళపోవటం అనేది అన్న, చంద్రబాబు నాయుడు అసుంటోనే చాలా ఇబ్బందులు పెట్టి జైలుకి తీసుకెళ్ళి తినడానికి తిండి లేక నీళ్ళు లేక అవన్నీ చేసినవి ఉన్నాయి. అప్పట్లో పవన్ సార్ రోడ్డు మీద వెళ్తుంటే పవన్ సార్ని కూడా అడ్డుకుంటాం, ఇవన్నీ క్రమంగా జరిగింది. ఎందుకంటే అన్యాయం ఎక్కడుంటే అక్కడ ఎవరైనా సరే తప్పు చేస్తే కంపల్సరీ అది ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా ఎవరైనా సరే జైలుకి వెళ్ళాల్సిందేనన్న.